హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక నేనైతే చాలా బాగున్నా. ఇంక ఈ వీడియోలో నేను palathalikalu దూసానండి. అది ఎలా చేశానో చూపిద్దామని చెప్పేసి వీడియో తీశానండి. ఇక ముందుగా అయితే మూడు టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు చెంబుల దాకా అయితే నీళ్లు పోసుకున్నానండి ఎసురు కోసం అని చెప్పేసి. ఇంకా అవి ఎసురు కాగుతూ ఉండగానే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ఇంకా అందులో వేసానండి. ఇంక వేసి బాగా తెల్లనివ్వాలండి. అంటే కొంచెం వేడయ్యాక సగ్గుబియ్యం పోసాను అన్నమాట. అంటే పొయ్యి మీద పొయ్యి వెలిగించేసి ఇక ఎసురు పోయంగానే నేను సగ్గుబియ్యాన్ని అయితే పోయలేదండి. కాస్త వేడయ్యాకే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక రాత్రి అయితే మూడు గిద్దల దాకా బియ్యం నానబెట్టుకున్నానండి. ఇక వాటిని తెల్లారి కడిగి తడి పొడిగా ఉండే బియ్యాన్ని మిక్సీ వేసుకొని జల్లించుకున్నాను. చూపించాను కదండి పిండి. ఇక దానిలోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసానండి. ఇంకా బెల్లం వేసుకొని ఇంకా మరుగుతున్నాయి కదండి సగ్గుబియ్యం ఎసురు, ఆ ఎసురు అనేవి మూడు స్పూన్ల దాకా వేసి మనకి చపాతీ పిండిలాగా వచ్చేమైన కలుపుకోవాలండి. మళ్ళీ ఎక్కువ పోసుకోకూడదండి, అంటే చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేను కలుపుకుంటున్నానండి. అంటే చపాతీ పిండి మైన మనకి వచ్చేలాగా చూసుకోవాలండి. మరి ఎక్కువ ఎసురు పోసుకుంటే జావలాగా అయిపోతుంది, మళ్ళీ తక్కువ పోసుకున్నామంటే పిండి అనేది విరిగిపోతుంది అనమాట. ఇదిగో చూపించాను చూడండి, ఈ విధంగా రావాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకసారి కలపెట్టుకోవాలండి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేవి ఉండలాగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసానండి. మనకి ముద్దలాగా వస్తుందన్నమాట సగ్గుబియ్యం అనేది. కలపెడుతూ ఉండాలా, అలాగని చెప్పేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి, నెయ్యి కానీ నూనె కానీ, అప్పుడు బాగా ఉడుకుతాయన్నమాట. ఇంకా ఇప్పుడు నేను కలుపుకున్న పిండిని అయితే ఇది చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఈ విధంగా అయితే తాలికల్లాగా చేసి అప్పటికప్పుడే ఇక మరుగుతున్న నీటిలో వేసేస్తున్నానండి. అంటే నేను ముందుగా ప్రిపేర్ చేసుకోనండి. ఇంకా పిండి కలుపుకొని ఒత్తి అనేది స్లిమ్లో పెట్టుకొని ఇంక ఈ విధంగా అయితే చేసుకుంటానండి. నా మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పటికి ఇంకే ఈ విధంగా అయితే చేసుకుంటానండి. మా వారు కానీ మా పిల్లలు కానీ మేము మా ఇంట్లో మొత్తం స్వీట్స్ అనేది బాగా తింటాము. అంటే స్వీట్స్ అంటే చక్కెరతో కూడింది కాదండి, బెల్లంతో ఎక్కువగా వాడతాం అనమాట బెల్లం అనేది. మా వారికి అయితే తాలికలు అనేవి చాలా ఇష్టం అని చెప్పేసి నేను నెలలో రెండు సార్లైనా రెండు మూడు సార్లైనా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అనేవి చేసి పెడుతూ ఉంటానండి. ఓకే, చేశానండి. ఇది ఈ విధంగా అయితే వచ్చినాయి చూడండి, అసలు విరిగిపోవండి. ఎందుకంటే మనకి చేతికి నూనె అనేది రాసుకొని వాటిని చేస్తాం కాబట్టి అసలు విరిగిపోవండి, చాలా బాగా వస్తాయి. ఇక చూసారా, ఈ విధంగా అయితే నేను ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సైజ్ అంతా పిండి పక్కన పెట్టేసుకొని ఇక మిగతాదంతా చేసి వేసేసానండి. అంటే వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పేసి ముందు కొద్దిగా చూపించాను. కొంచెం పిండి కూడా పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం చివరిలో కలిపి ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజు మైన పిండి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంక ఇది నీళ్లు కలిపి ఈ విధంగా మనకి ఇది పిండి పాలు అంటారండి. ఈ విధంగా కలిపిన దాన్ని పిండి పాలు అంటారు. మనకి లాస్ట్లో చిక్కదనం కోసం అని చెప్పేసి ఈ విధంగా పిండి పాలు అనేవి పోసుకుంటామండి. దీని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక వీటిని అయితే మనం కలపెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే ముద్దలాగా వస్తాయన్నమాట. అలా అని చెప్పేసి ఎట్లా పడితే అలాగా కలపెట్టకూడదండి. అంచమ్మటగా మనం చిన్నగా కలయి తిప్పుకుంటూ ఉండాలి. అలానే పొద్దుగూకులు తిప్పినా కూడా విరిగిపోతాయండి. ఇంక నేను మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఈలోగా నేను ఒక రెండు గ్లాసులు అయితే పాలు తీసుకున్నానండి. కాచి చల్లార్చుకోవాలి వాటిని. ఓకే, అందుకని చెప్పేసి రెండు గ్లాసులు పాలు తీసుకొని పక్కనున్న చిన్న పొయ్యి మీద వెలిగించి కాచుకుంటున్నానండి. ఇంక వీటిని కూడా మధ్య మధ్యలో ఒకసారి అయితే కలపెట్టుకుంటూ ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకుంటున్నానండి. మినిమం ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ ఉడుకుతాయండి. మూత పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. ఓకే, ఇక చూసారా, ఇక దాదాపు అయితే ఉడికినట్టేనండి. మనకి ఉడికింది లేనిది కూడా మధ్యలో ఒకసారి చూసుకోవచ్చండి. ఇది ఈ విధంగా చూస్తే ఉడికిపోయాయి. ఓకే, పాలు కూడా కాగిపోయినాయి. ఇక స్టవ్ కూడా కట్టేసుకున్నాను. ఇంక నేను ఇవి చూసాను కదండి, ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు దీనిలోకి నేను రెండు కప్పుల దాకా అయితే బెల్లం తీసుకున్నానండి. అంటే అది బెల్లం అనేది మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు మనం తినే స్వీట్స్ కొలది. నేనైతే రెండు కప్పుల దాకా వేసేసుకున్నాను. ఇంకా రెండు కప్పులు బెల్లం వేసేసుకున్నాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే ఆ బెల్లం అనేది కరగటం కోసమని ఈ విధంగా కలతిప్పానండి. ఇంకా బెల్లం అనేది చాలా వరకు కరిగిపోయాక నేను ఇంక ఈ పిండి పాలు అనేవి కూడా పోసేసుకుంటున్నాను. ఈ పిండి పాలు అనేవి కూడా పోసుకున్నాక ఒక రెండు నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలండి. లేకపోతే పచ్చాసనగా పిండి పిండిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ పిండి పాలు బెల్లం అనేది కూడా కరిగేంత మట్టుకు మనకి ఒక ఐదు నిమిషాలు అనేది ఉడికించుకోవాలి. నేను ఇంకా దానిలో అయితే కొద్దిగా కల్లుప్పు అనేది కూడా వేసుకున్నానండి. ఎందుకంటే మనకి స్వీట్నెస్ అనేది తెలియటం కోసం అని చెప్పేసి వేసాను అనమాట. అది మన ఇష్టం అండి, సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొద్దిగా కల్లుప్పు అయితే వేసానండి. ఇది రెడీ అయింది కదండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ పొయ్యి వెలుగుతూ ఉండగానే మనం ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నానండి. ఇంక నెయ్యి వేసుకొని అందులో ఎండు కొబ్బరి పొడి అండి రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను.
అది మన ఇష్టం అండి. ఇంకా జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకు అవి అందుబాటులో లేవని చెప్పేసి ఇంక ఎండు కొబ్బరి వాటికే ఉంటే దాన్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఈలోపు మనం తాలికల్లోకి యాలకుల పొడి అయితే వేసుకోలేదు కదండి, దానిలో రెండు యాలకులు అయితే తుంచి వేసేసుకున్నాను. ఇంకా అలాగే మనం ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసి ఇంకా ఒకసారి అయితే కలపెట్టేసుకొని ఇంక పక్కన పెట్టేసుకున్నానండి. అంటే వేడిగా ఉంది కానీ అని చెప్పేసి నేను పాలు అయితే పోయలేదండి, ఎందుకంటే ఇది చల్లారినాకే మనం పాలు అనేది పోసుకోవాలి. ఓకే, చూసారా, ఇంక నేను ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే ఈ విధంగా వచ్చేసిందండి, చల్లారిపోయింది. చూడండి అసలు ఎంత బాగా రెడీ అయిందో. మనకి తాలిక అనేది కూడా ఎరగలేదండి. మనం ఎలా అయితే చేసేసుకున్నామో ఇంకా అదే విధంగా మనకి రెడీ అయిపోయింది. బియ్యం నానబెట్టుకోవటమేనండి మనకు ఆలస్యం. బియ్యం గాన నానబెట్టేసుకొని పిండి రెడీ అయితే మనకి ఇక అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. ఓకే, ఇక ముందుగా అయితే మనం పాలు కాచుకున్నాం కదండి, ఆ కాచుకొని చల్లారిపోయినాయిగా ఇంకా ఇప్పుడు దీనిలోకి పోసేసుకొని కలపెట్టేసుకోవటమేనండి. ఇంకా చూసారా అసలు ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకే, ఇంకా నేను దీనిలోకి అయితే ముద్దపప్పు కూడా చేశానండి. ఇంకా అలాగే కాస్త నెయ్యి వేసుకొని తింటే ఇక అసలుకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓకే, మనకి palathalikalu అయితే రెడీ అయినాయండి. ఇది ఈ విధంగా అయితే నేను బౌల్లో తీసుకొని ఇంకా అలాగే పప్పు నెయ్యి ఉంటేనే ఇంకా దీనికి టేస్ట్ అనేది బాగా పెరుగుతుందండి. ఓకే, నేను ఇంక ఇప్పుడు ఇలా తాలికలు చేసినా కూడా దానికి కంపల్సరీగా పప్పు నెయ్యి అనేది నేను రెడీ చేసుకుంటానండి. ఓకే, ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.